మనం 100 సంవత్సరాలు జీవించిన ఈ శరీరం నాకు ఎందుకు వచ్చిందని ప్రశ్న చేసుకున్నాడు ఒక్కడ కనపడ్డు. శరీరం ఎందుకు వచ్చింది నాకు, అది ఇక్కడ రావడానికి కారణం ఏంటి? ఈ శరీరం ఏదో పని చేయటానికి వచ్చింది. ఆ పని ఎందుకు నీకు? ఆ పని ద్వారా ఏదో నువ్వు అనుభవాలు పొందటానికి వచ్చింది. నువ్వు నేర్చుకోవాల్సిన పాఠాలు లేవనుకో, నువ్వు పొందవలసిన అనుభవాలు లేవనుకో, ఈ శరీరం రాదు నీకు. ఉపవాసం చేశానంటే 4 రోజులు ఉపవాసం చేశాను బాగా అణిగిపోయి ఉందని మనస్సు అంటే మనకు తిన్న వెంటనే మళ్ళీ విజృంభిస్తుంది. ఇవన్నీ తాత్కాలిక ప్రయోజనాలు. అసలు ఆ సమస్యను పరిష్కారం చేసుకోవడానికి చూసుకో, పర్మనెంట్ క్యూర్ చేసుకో. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి మనం అడుగుతాం అనుకోండి, నేను మందిస్తున్నాను, వాడికి బాగానే ఉంటుంది, రేపు మళ్ళీ మీ రోగం మీకు వచ్చేస్తుందంటే మనం ఏమైతే ఇదేం డాక్టర్ అనుకుంటాం కదండి. అనే సమస్యను నువ్వు పరిష్కారం చేసుకోవడానికి చూసుకో, శాశ్వతంగా పరిష్కారం, అది పెర్మనెంట్ క్యూర్. అంటే నువ్వు చేసే పని తొందర తొందరగా చేయకు, చిరాగ్గా చేయకు, పరాగ్గా చేయకు. నువ్వు చేసే పని శ్రద్ధగా చెయ్యి, అది కూడా ఆత్మధ్యానంతో సమానం. నువ్వు ఇంటికాడ కూర్చొని ఆత్మధ్యానం చేసి శివాలయం వైపు శివుడికి అభిషేకం చేయటం ఎటువంటిదో, నువ్వు ఇంటికాడ చేసే పని నువ్వు శ్రద్ధగా చేస్తే, ఇష్టంగా చేస్తే అది కూడా ధ్యానంతో సమానం. తొందరగా చేయకు, చిరాగ్గా చేయకు, సావధానంగా చేయి, అది కూడా ధ్యానంతో సమానం. Work done in a true spirit ఇది meditation, it is also knowledge. నువ్వు చేసే పని కర్తృత్వం లేకుండా చేస్తే అది ధ్యానంతో సమానం, జ్ఞానంతో సమానం. అది నీకు వికాసం కలగజేస్తుంది, అది నీకు జ్ఞానోదయం కలగటానికి సహాయపడుతుంది. Work done in true spirit, it is meditation, it is knowledge, it is enlightenment. నువ్వు చేసే పని కూడా సక్రమంగా చేస్తే చిరాకు లేకుండా, పరాకు లేకుండా, విశ్వాసంతో శ్రద్ధగా కనుక చేస్తుంటే అది ధ్యానంతో సమానం. ఒకవేళ ఇది ధ్యానం కాదనుకుంటున్నారేమో, అది ధ్యానంతో సమానం. నువ్వు హిమాలయ పర్వతాలకు వెళ్ళి ధ్యానం చేస్తానంటున్నావు, హెడ్ మాస్టర్ తోటి భగవాన్ చెప్తున్నారు, నువ్వు చేసే పని ఎలా చేయాలంటే సావధానంగా చెయ్యి, తొందర తొందరగా చేయకు, చిరాగ్గా చేయకు, అయిష్టంగా చేయకు, ఇష్టంగా చెయ్యి. అది నీ ధ్యానం కోసం. హిమాలయ పర్వతాలకు వెళ్ళి నువ్వు గుహలో ధ్యానం చేస్తానంటున్నావు కదా, ఇది కూడా ధ్యానం. Work done in true spirit, ఇది Meditation, ఇది meditation. Offer first all our actions అది sacrifice to the highest and the highest only, అది కర్మయోగం. Offer first all our actions అది sacrifice to the highest and the highest only, అది కర్మయోగం. అది వాడికి ఫలితం రాదంటే వాడికి ఫలితం వస్తుంది, కానీ వాడిని అంటదు ముట్టదు. పాముకు కూరలన్నీ తీసేసామనుకోండి, దానిలో విషం పిండేసామనుకోండి, అది మనం కరుస్తుంది అనుకోండి, అది మనల్ని ఏమి చేయలేదు. నిష్కామ కర్మ అటువంటిది. ఇంకా కర్మ వాడిని ఎవరైతే నిష్కామ కర్మ చేస్తున్నారో వాడికి ఫలితం వస్తుంది, కానీ మన కర్మ బంధించదు.